హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజు అయితే మా ఆయన చికెన్ చేస్తున్నారండి. దానికోసం ముందుగా కడాయి పెట్టుకొని పచ్చిమిర్చి, తర్వాత కట్ చేసుకున్న ఆనియను ఈ విధంగా వేయించుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక తర్వాత కట్ చేసిన టమాటో కూడా వేసుకున్నారు. ఇవ వీటిని అన్నింటినీ బాగా వేయించుకోవాలి. సో తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసుకున్న తర్వాత ఇందులోనే అల్లం పేస్టు, పసుపు కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి మూత పెట్టేసి. సో తర్వాత ఈ విధంగా నీరంతా వచ్చాక ఇప్పుడు మనము ఇందులో కొద్దిగా ధనియాల పొడి, తర్వాత కారపొడి రుచికి సరిపడే వేసుకోవాలండి. సో వీటిని అన్నిటినీ కూడా బాగా మళ్ళీ కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే వేగనివ్వాలండి. సో ఇది ఎంతో సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. ఇందులో కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక పది పదహైదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. సో మా వారు బ్యాచిలర్గా ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేసేవారంట. చాలా టేస్టీగా ఉంటుందండి, చపాతీలేకి, దోశలేకి, అన్నం లేకి కూడా. సో పదహైదు నిమిషాల తర్వాత ముక్కలు అయితే బాగా ఉడికిపోయాయండి. సో ఇప్పుడైతే చికెన్ మసాలా అయితే వేసుకొని దాన్ని కూడా ఒకసారి బాగా తిప్పుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. సో ఫైనల్గా కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయిందండి. ఫైనల్గా కొత్తిమీర కొద్దిగా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మనం ఇంకా సర్వ్ చేసుకొని తినడమే. సో సండే రోజు అయితే చేశారు మా ఆయన. మీరు కూడా ఈ సండే ఈ విధంగా ట్రై చేసి తినండి. Please subscribe our channel Deepa's Ruchulu. So ఫైనల్గా ఈ విధంగా అయితే మా వారు పిల్లలు ఎంజాయ్ చేశారండి. ప్లీజ్ కమెంట్ చేయండి.